హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఉద్యోగులకు 8వ పే కమిషన్ సిఫార్సుల ద్వారా వేతనాలను సవరించాలని ప్రయత్నం చేస్తుంది. అయితే అదే సమయంలో ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా త్వరలోనే మంచి గుడ్ న్యూస్ వినిపించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఈపీఎఫ్ నిర్వహిస్తున్న EPS 95 pension scheme minimum pension విషయంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందని చర్చ నడుస్తుంది. ఇక ఈపీఎస్ 95 స్కీము కింద ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్ లభిస్తుండగా ఈ మొత్తం త్వరలోనే 7500 వరకు పెరిగే ఛాన్స్ ఉందని వార్త ప్రస్తుతం అధికార వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఇక ఈపీఎస్ 95కి పెన్షన్ స్కీమ్ కింద మినిమం పెన్షన్ 7500 చేయాలని చాలా కాలంగా డిమాండ్ అయితే నడుస్తుంది. ఇక ముఖ్యంగా ఈపీఎస్ 95 పెన్షన్దారుల సంఘం కూడా పలుమార్లు కేంద్ర మంత్రులను సైతం కలిసి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ప్రస్తుతం పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పెన్షన్ స్కీము కింద 1000 రూపాయలు ఏమాత్రము సరిపోవని వారు వాపోతున్నారు. ఈ మొత్తాన్ని కనీసం 7500 నుంచి 9000 రూపాయలకు చేసినట్లయితే రిటైర్డ్ ఉద్యోగులు తమ ఆర్థిక ఇబ్బందుల బారిన పడకుండా ఉండవచ్చని సూచన చేస్తున్నారు. ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ కింద ఇప్పటికే హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పునిచ్చింది. అయితే మినిమం పెన్షన్ విషయంలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని రిటైర్డ్ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సామాజిక వృద్ధాప్య పెన్షన్లు సైతం కనీసం 2000 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు ఉన్నాయని, అలాంటి నేపథ్యంలో ప్రస్తుతం మోడీ ప్రభుత్వం తమకు కేవలం 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇవ్వటం వల్ల దాంతో ఎలాంటి లబ్ధి చేకూరటం లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ఇక ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ విషయంలో త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి ఎంపీ బసవరాజు బొమ్మై పార్లమెంటరీ కమిటీ అధ్యయనం ప్రారంభించగా కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే పలు సూచనలు చేసింది. మినిమం పెన్షన్ పెంపుదల నిర్ణయం న్యాయబద్ధమైనదని పేర్కొంది.